ఆయన అధికార తెలుగుదేశం పార్టీకి చెందిన సీనియర్ నేత. గల్లీ నుండి ఢిల్లీ వరకు పార్టీలో ఏ సమస్య వచ్చినా దాని పరిష్కారంలో ఈయన పాత్ర ఎంతో కొంత ఉంటుందనడంలో అతిశయోక్తి లేదు. నాడు నందమూరి తారక రామారావు తెలుగువారి ఆత్మగౌరవ నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించిన నాటి నుండి ముప్పై ఐదేళ్లుగా పార్టీని అంటిపెట్టుకుని ఉన్న సీనియర్ నేత ఆయన. ఆయన పేరు చెబితే ప్రతిపక్ష నేతలకు హడలే. విమర్శకులకు ధీటైన సమాధానాలు చెప్పడంలో ఆయన దిట్ట. ఆయనే తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి. మొన్నటి వరకు ప్రతిపక్షాల విమర్శలపై ఘాటుగా స్పందించి ధీటుగా సమాధానమిచ్చిన ఆయన స్వరం నేడు సొంత పార్టీపైనే గలమెత్తుతోంది. కార్యకర్త నుండి రాష్ట్ర స్థాయి నేతల వరకు ఎవ్వరికి ఏ సమస్య వచ్చినా తన రాజకీయ చతురత నైపుణ్యంతో పరిష్కరించిన ఈయన పరిష్కారం దొరకని సమస్యతో డైలమాలో చిక్కుకున్నట్లు కనిపిస్తోంది. తొమ్మిదేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన పార్టీలో ఆయనకు సరైన ప్రాధాన్యత లభించకపోవడంపై గోరంట్ల ఏడాది కాలంగా అసహనంతో ఉన్నారు. తన నగర స్థానాన్ని మిత్రపక్షమైన బీజేపీకి కేటాయించిన పార్టీ శ్రేయస్సు కోసం దానిని త్యాగంగా భావించిన గోరంట్ల రూరల్ ప్రాంతం నుండి పోటీ చేసి ఎదురీది మరీ ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ దిశలో మంత్రివర్గ విస్తరణ సమయంలో ఖచ్చితంగా ఈయనకు పార్టీ ప్రాధాన్యతనిస్తుందని ఆయనతో పాటు ఆయన అనుచరులు భావిస్తూ వచ్చారు. రాజమండ్రి నగర కార్పొరేషన్ నుండి రాజధాని అసెంబ్లీ వరకు ఏ వేదికపైనైనా ప్రతిపక్షాల నోళ్లు మూయించగలిగిన ఈయన గొంతు ఇటీవల స్వరం మారింది. ఈ మధ్య చేపట్టిన మంత్రివర్గ విస్తరణలో పార్టీ హ్యాండ్ ఇవ్వడంతో పరేషాన్ అయిన పవర్ఫుల్ నేత అంతర్మదనంలో పడ్డట్టు కనిపిస్తోంది. పార్టీ ప్రధాన కార్యదర్శిగా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్న ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి మంత్రివర్గ విస్తరణలో తన మాట ఎలా ఉన్నా విలువలకు మంగళం పాడారన్న వాదనతో పార్టీ పదవికి రామ్ రామ్ చెప్పేశారు. అవసరమైతే ఎమ్మెల్యే పదవిని కూడా వదిలేస్తానన్న రీతిలో ఆయన తన అసహనాన్ని మీడియా ముందు వ్యక్తం చేశారు. పార్టీ అధికారంలోకి వచ్చే దిశగా జెండా మోసిన నేతలను, కార్యకర్తలను పక్కన పెట్టి పరాయి పార్టీ నుండి వలస వచ్చిన వారికి మంత్రి పదవులు ఇవ్వడంపై పెద్దాయన మండిపడ్డారు. పార్టీలో ఉన్నవాళ్లు పదవులకు సమర్థులు కారా అంటూ నేరుగా chandrababuకే సూటి ప్రశ్నలు సంధించారు. ఈ పెద్దాయన కోపాన్ని చల్లబరచడానికి chandrababu తన మంత్రాంగాన్ని ఉపయోగించాలనుకున్నా అది ఫలించలేదు. స్వయంగా గోరంట్ల ఇంటికొచ్చి సాక్షాత్తు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, హోంమంత్రి నిమ్మకాయల చినరాజప్ప మంతనాలు జరిపారు.
గోరంట్లతో దాదాపు గంట పాటు చర్చించి ఆయనను చల్లబరిచేందుకు ప్రయత్నించారు. అయినప్పటికీ గోరంట్ల తీరులో మార్పు కనిపించడం లేదు. రెండు రోజుల క్రితం జరిగిన నగర పాలక సంస్థ బడ్జెట్ సమావేశాల్లో కూడా గోరంట్ల తన ఆవేదనను వెళ్లగక్కారు. పదవులు శాశ్వతం కాదంటూ వేదాంత ధోరణిలో మాట్లాడిన ఆయన ఒక దశలో ఉద్వేగానికి లోనయ్యారు. మళ్ళీ ఈ సమావేశంలో తాను హాజరవుతానో లేదో అంటూ మర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. దీంతో సీనియర్ నేత గోరంట్ల tdp కి గుడ్ బై చెబుతారా అన్న ప్రచారం జోరుగా సాగుతోంది. వ్యక్తిగతంగా కూడా పార్టీని అభిమానించే ఆయన దానిని వీడకపోయినప్పటికీ కొన్ని రోజుల్లో తన ఎమ్మెల్యే పదవికి ఖచ్చితంగా రాజీనామా చేయొచ్చన్న వాదనలు సర్వత్రా వినిపిస్తున్నాయి. నాలుగు మార్లు నగర ఎమ్మెల్యేగా, ప్రస్తుతం రూరల్ ప్రాంత ఎమ్మెల్యేగా కొనసాగుతున్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎన్టీఆర్ క్యాబినెట్లో సివిల్ సప్లై మినిస్టర్గా బాధ్యతలు చేపట్టారు. అప్పట్లో నందమూరి తారక రామారావు ప్రతిష్టాత్మకంగా పేదల కోసం ప్రవేశపెట్టిన రెండు రూపాయల కిలో బియ్యం పథకాన్ని ప్రజామోద పథకంగా నడిపించిన ఘనత గోరంట్లకే దక్కుతుంది. అలాగే నగర కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రతిసారి పార్టీ విజయానికి ఈయన కీలక పాత్ర పోషించారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ బలోపేతానికి తనదైన రీతిలో చర్యలు చేపట్టిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వర్తించి పార్టీ విజయానికి కృషి చేశారు. నాటి నుండి నేటి వరకు ఎంతో మంది మహామహులను తమ వాక్చాతుర్యంతో తిప్పికొట్టిన గోరంట్ల నేడు మౌనంగా ఉండడం సర్వత్రా చర్చకు దారితీస్తోంది. ఉద్రేకం నుండి ఉద్వేగం దిశగా పయనించిన బుచ్చయ్య చౌదరి రేపు ఈ అసహనాన్ని రాజీనామాతో పెద్దది చేస్తారా, లేక ఏకంగా రాజకీయాలకే స్వస్తి చెబుతారా, లేకుంటే కొందరు ఊహిస్తున్నట్లుగా వైసీపీ వైపు పయనిస్తారా? ఆయన మనసులో ఏముందో తెలుసుకోవాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే.